ఈ లోకంలో సకల ప్రకృతి, సకల ఆరాధనీయమైనటువంటి సమస్తమైనటువంటి వీటన్నిటి కూడా మహానుభావుడు అధిపతి ఆయనయే. వనములకు పాలకుడు ఆయన. పతయే, పతయే అంటే పాలకుడైనటువంటి వాడు మహానుభావుడు. భూతేశుడు, పం ఈ సమస్తమైనటువంటి భూతములన్నిటికీ, ఈ లోకములో ఉన్నటువంటి సమస్త జీవరాశులన్నీ భూతములే అంటారు. ఈ భూతములన్నిటికీ వనపాలకుడైనటువంటి వాడు, ఉద్యానవన పోషకుడైనటువంటి వాడు, భువన పాలకుడైనటువంటి వాడు, పావన జన పాలకుడైన సజ్జన పరిపాలకుడైనటువంటి ఆ గిరిజాపతికి నేను నమస్కరించుచున్నాను. ఎన్ని లక్షణములు ఉన్నాయి ఆయనకి? ఆయన సారథి, రథికుల యొక్క మనోగతములను తెలుసుకొని రథికులకు ఆనందాన్ని కలిగించి క్షేమంగా గమ్యాన్ని చేరుస్తూ ఏ విధమైనటువంటి రథంలో కూర్చున్న వాడికి ఏ కష్టము లేకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళగలిగినటువంటి ఆ మహానుభావుడు ఆ సూత, సూతాయ సారథి ఆయన, భూతేశుడు ఆయన, వనపాలకుడు ఆయన, ఉద్యానవన పోషకుడు ఆయన, భువన పాలకుడు ఆయన, పావన జన పాలకుడు ఆయన, సజ్జన పరిపాలకుడు ఆయన. గిరిజాపతికి నేను నమస్కరించుచున్నాను. పత ఏ నమః, నమః అంటే నమస్కరించడం. అందుచేతనే దీనిని నమకం అని కూడా అంటారు. నమకం అనేటువంటి పేరు వచ్చింది ఎందుకని అంటే నమః ఎన్నిసార్లు ఓం నమో, మళ్ళీ నమః, ఓం నమో రోహితాయ, చూడండి మళ్ళీ నమః, ఓం నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః, మళ్ళీ నమః. రోహితాయ, రోహితుడు, ఈశ్వర విశ్వరూపాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే లోహితమైనటువంటి వర్ణము కలిగినటువంటి వాడు. స్థపతి అంటే ప్రభువైనటువంటి వాడు. ఈ లోకము ఇప్పుడు ఒక స్థపతి ఉన్నాడు అనుకోండి, ఆలయం ఎలా కట్టాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత విశాలం ఉండాలి, ఎంత విగ్రహం ఉండాలి, ఇవన్నీ ఒక ఆగమ శాస్త్రం అని ఉంటుంది. ఎలా పడితే అలా గుడి కట్టడం కాదు. ఆ విగ్రహం ఎంత ఉండాలి, ఆ విగ్రహానికి తగినటువంటి ద్వారం ఎంత ఉండాలి, దాని ముందు నందీశ్వరుడు ఎంత ఉండాలి, విస్తీర్ణం ఎంత ఉండాలి, గిరిశిఖరం ఎంత ఉండాలి, ధ్వజం ఎంత ఉండాలి, అసలు ఆలయ ప్రాంగణం ఎలా ఉండాలి, వీటికి సంబంధించినటువంటి శాస్త్రం మొత్తం కూడా ఆగమశాస్త్రం అంటారు. అలాగే ఈ లోకము ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఇలాంటి విశేషములన్నీ కూడా శంకరునికి మనకు తెలుసు. కనుక పాలకుడైనటువంటి వాడు శంకరుడు, లోహితుడైనటువంటి వాడు శంకరుడు, శంకరుడు ఎర్రనైనటువంటి వాడు మహానుభావుడు, రోహిత వర్ణము కలిగినటువంటి వాడు, అందరికీ సన్నిహితుడైనటువంటి దేవదేవుడు ఎవరు అంటే పరమేశ్వరుడు ఒక్కడే. సర్వవృక్షములను పరిపాలించేటువంటి మహాదేవుడు ఎవరు అంటే Shiva ఒక్కడే. నీడనిచ్చేటువంటి చెట్లను పోషించేటువంటి వాడే సాంబశివుడు అంటే. ఈ చెట్ల వల్ల ఎంత ఉపయోగం, చెట్లను పోషించేటువంటి వాడు, పెంచేటువంటి వాడు మహానుభావుడు Shiva.
ఈ వృక్షములను సృష్టించినటువంటి వాడు Shiva. ఈ వృక్షముల వల్ల ఉపయోగమేమిటి? నీడనిస్తాయి, ఫలాలిస్తాయి. ఒకట వృక్షశాస్త్రం వాడిని అడిగితే ఇన్నున్నాయి. ఈ వృక్షములే లేకపోతే మానవ జీవన విధానమే లేదు. పక్షులు ఉండవు. అసలు ఈ వృక్షములు వలన కూడా పక్షులు కూడా జీవిస్తూ ఉంటాయి. పక్షుల యొక్క నివాసాలన్నీ వృక్షములే, మానవుల యొక్క మనుగడ మొత్తం వృక్షములే. కాబట్టి నీడనిచ్చేటువంటి చెట్లకు పోషణ చక్కగా ఇచ్చి ఆనందింపచేసి మనల్ని సుఖపెట్టేటువంటి వాడు సాంబశివుడు. తాను కల్పతరువు. ఇన్ని మాటలేలా? అసలు Shiva ఒక పెద్ద వృక్షం, ఆ వృక్షమే కల్పతరువు. కల్పతరువు అంటే కోరినటువంటి కోరికలు నెరవేర్చేటువంటి శంకరుని దగ్గరకు వెళ్ళి చక్కగా అభిషేకం చేసి కోరుకోండి, మంచి కోరికలు కోరుకోండి. ఆ Shiva మనల్ని తీర్చాడు. కోరికలన్నీ తీర్చేటువంటి దేవుడు ఆయన. కొంగు బంగారం. వృక్ష సంపద స్వామికి బహుప్రీతికరం. వృక్షములను పోషించేటువంటి వాళ్ళు. అందుచేతనే ఒకానొక సమయమున పార్వతీదేవి చిన్ని చిన్ని వృక్షములను మొక్కలను పోషించేది. ఆశ్రమము నిర్మించుకొని పార్వతీదేవే నీళ్లు పోసేది, పార్వతీదేవే వృక్షములను పెంచేది స్వయంగా, దాసీల్ని పెట్టకుండా. ఆమె దాసీల్ని పెట్టచ్చు. కనుక ఎవడైతే వృక్షమునకు నీళ్లు పోస్తాడో, ఎవడైతే వృక్షములను పోషిస్తాడో, ఎవరైతే వృక్షములను దగ్గర ఉండి తానే నీళ్లు పోస్తారో అతడికి సంపద, ఈశ్వర కటాక్షం కలుగుతుంది.